Hello all, welcome to kalyani'skitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ అయిన పెసర పునుగుల పులుసు అనమాట. చూసారు కదా, పెసర పునుగులు అయితే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాక ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చూసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ సాట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. చూసారు కదా, మూత పెట్టేసుకున్నాక ఇప్పుడైతే మనం చింతపండునైతే నానపెట్టేసుకోవాలి ఈ గ్యాప్లో. నెక్స్ట్ వచ్చేసి మన ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు సాట్ చేసేసుకొని అది వేగేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండునైతే గుజ్జు గుజ్జుగా పిసుక్కోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మన జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దీంట్లోనే కొద్దిగా కారం కూడా యాడ్ చేసేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటే టైంకి మనం కారం యాడ్ చేసుకొని కొద్దిసేపు తిప్పిన తర్వాత చింతపండు పులుసుని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను పసుపు అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి, మీరు కావాలంటే ముందే యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసిన తర్వాత చింతపండు పులుసుని అయితే పోసేసుకోవాలి. మామూలుగా అయితే కొంతమంది చాలా చిక్కగా చేస్తారండి, నేను పులుసు కాబట్టి పోసుకోవాలి అంటున్నాను. నేను కొద్దిగా వాటరీగానే ఉందండి, నా చింతపండు అంత గుజ్జు రాదనమాట, కొద్దిగా పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వాటర్గా యాడ్ చేసుకొని కొద్దిగా పులుసు ఎక్కువ వచ్చేలాగా దాన్ని అయితే పిసికేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్కి తగ్గట్టు నేను ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను, లేకపోతే పులుపు ఎక్కువైపోతుంది. పెసర పునుగుల్లోకి పులుసు వెళ్ళిపోతుంది కాబట్టి మనం కొద్దిగా పులుసు పులుసుగానే ఈ కూరను అనేది చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని పులుసు మరిగిన టైంలో పునుగులు అయితే యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర పునుగులు యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అలాగే ధనియాల పొడి యాడ్ చేసింది కూడా మిస్ అయిపోయింది. నేను మీకు ఇక్కడ చూపించడానికని జస్ట్ ఒక పావు టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను, కాదండి ఒక one and half teaspoon దాకా ధనియాల పొడి అయితే పడుతుంది అనమాట. అండ్ ఆల్సో దాల్చిన చెక్క పొడి కూడా పడుతుంది. అప్పుడే మనకి పులుపుకి ఘాటుకి సరిపోతుంది అనమాట. కావాల్సిన వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకుంటారండి, నాకు ఇక్కడ తీపి ఇష్టం లేదు కాబట్టి నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. అండ్ ఫైనల్ టచ్గా కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకుందాము. పునుగులు వేసి పులుసులో వేసేటప్పుడు ఒక సైజు ఉంటాయి, కూరలో ఉడికిన తర్వాత ఒక సైజు వస్తాయి. అదే ఈ కూరకి టేస్ట్. ఇప్పుడు నేను మా బాబుకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. వాడి ఎక్స్ప్రెషన్ చూడండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.